ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, ఇక నేను ఎవరికి భయపడవలెను? ప్రభువే నాకు కోట, ఇక నేను ఎవరికి భీతిల్లవలెను? 27వ కీర్తన మొదటి వచనము. గత కొన్ని రోజులుగా మత్తయి సువార్తలో ఉన్నటువంటి సువిశేష భాగాన్ని చదువుతున్న మనకి ఈ రోజు నుండి లూకా సువార్త నుండి కూడా సువిశేషాలు మనకి ఇవ్వబడుతూ ఉన్నాయి. ఈనాటి సువిశేషము లూకా సువార్త మొదటి అధ్యాయము 5వ వచనం నుండి 25వ వచనం వరకు. ఈ భాగంలో యోహాను జనన సూచన గురించి, దూత యొక్క ప్రకటన గురించి మనం చదువుతాం. లూకా సువార్త ప్రారంభంలోనే వృద్ధులైనటువంటి ఇద్దరు దంపతులు జకర్యా ఎలిజబెత్తమ్మ యొక్క విశ్వాసాన్ని, వాళ్ళు దేవుని దృష్టిలో ఎలా నీతిమంతులుగా ఉన్నారో దాని నుండి లూకా సువార్త ప్రారంభమవుతుంది. ఈరోజు సువిశేషం యొక్క నేపథ్యాన్ని మనం చదివితే, తన వంతు ప్రకారము దేవుని సన్నిధిలో యాజకుడిగా తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించటానికి జకరియా యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. అక్కడ తనకి గబ్రియేలు సన్మనస్కుడు కనిపించారు. బప్తిస్మ యోహాను యొక్క జననాన్ని గురించి ప్రవచించారు అనేది మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు కాలంలో యెరూషలేము దేవాలయంలో యాజకులుగా పనిచేసే లేవీయుల సంఖ్య సుమారు 1800 మందికి పైగా ఉండేవాళ్ళు. ఈ 1800 మందిని 24 భాగాలుగా గ్రూపులుగా డివైడ్ చేసేవాళ్ళు. ప్రతి గ్రూపులో 75 మంది ఉండేవాళ్ళు. ఈ 75 మందిలో కేవలం 30 మంది మాత్రమే ఒక విడత దేవాలయంలో వాళ్ళు యాజకులుగా బలి అర్పించటానికి అవకాశం దొరికేది. ఈ రకంగా ఈ 1800 మంది వంతు అయిపోయేసరికి ప్రతి యాజకునికి కేవలం జీవితంలో ఒక్కసారి లేదా రెండుసార్లు మాత్రమే యాజకునిగా దేవాలయంలో బలర్పించే అవకాశం వచ్చేది. జకర్యా కడు వృద్ధుడు అని మనకి బైబిల్ గ్రంథం చెబుతుంది కాబట్టి బహుశా ఇది తన రెండవసారి దేవాలయంలో బలి అర్పించటం అని అనుకోవచ్చు. అత్యంత పరమ పవిత్రమైనటువంటి దేవుని సన్నిధి, ఒక యాజకుడు, ఒక సన్మనస్కుడు. ఈ సందర్భంలో బప్తిస్మ యోహాను యొక్క జననాన్ని గబ్రియేలు సన్మనస్కుడు ప్రవచించారు. పాత నిబంధనలో ఇదే తరహాలో ఈరోజు మొదటి పఠనంలో సంసోను యొక్క జననాన్ని గురించి దేవదూత ప్రకటించటం మనకి మొదటి పఠనంగా ఇవ్వబడింది. చాలామందికి ఈ సువిశేషాన్ని చదివినప్పుడు వచ్చేటటువంటి సందేహం, మరియ తల్లికి అలానే జకర్యాకి ఇద్దరికీ కూడా దేవదూత కనిపించి జరగబోయేటటువంటి భవిష్యత్తును చెప్పారు. దానికి ఇద్దరు కూడా స్పందించిన విధానం ఒకేలా మనకు కనిపిస్తుంది. ఇది ఎట్లు జరుగును అని 18వ వచనంలో జకర్యా ఎలా అయితే అడుగుతాడో అదే రీతిలో మరియమ్మ కూడా ఇది ఎలా జరుగుతుంది అని 34వ వచనంలో దేవదూతను అడగడం మనం చూస్తాం.
కానీ ఇద్దరికీ దేవదూత స్పందించిన తీరు ఎందుకు భిన్నంగా ఉంది? మరియ తల్లికి వివరించి చెప్పిన దేవదూత జకర్యాని మాత్రం ఎందుకు శిక్షించారు లేదా ఖండించారు? దీనికి సమాధానం చాలా సులువైంది. పాత నిబంధనలో అనేక సార్లు వృద్ధాప్యం అనేది దేవునికి సంతానాన్ని కలిగించటానికి ఎలాంటి ఆటంకము కాదు అనేది యూదుల యొక్క చరిత్రలో లిఖించబడి ఉంది. ఆదికాండంలో అబ్రహాము భార్య అయిన సారా విషయంలో కానీ, రెబెకా విషయంలో కానీ, రాహేలు విషయంలో కానీ, సమూవేలు తల్లి అయిన అన్నా విషయంలో కానీ, ఈరోజు మొదటి పట్టణంలో సంసోను తల్లి విషయంలో కానీ, వీళ్ళందరికీ కూడా పిల్లలు వెంటనే కలగకపోవటం, అది దేవునికి ఆటంకి కాకపోవటం అనేది చాలాసార్లు నిరూపించబడినటువంటి ఒక నిజం. మరలా ఎలా ఇది సంభవిస్తుంది అని జకర్యా అడగటం అనేది దేవునికి లేదా దేవదూతకి కోపాన్ని కలిగించటంలో ఆశ్చర్యం లేదు. కానీ మరియ తల్లికి చెప్పబడిన సందేశం ప్రపంచంలో ఎప్పుడూ ఎవరు కూడా కని విని ఎరగనట్టుగా ఒక కన్య మనుషుల ప్రమేయం లేకుండా గర్భం ధరించటం అనేది అది మానవులకు అతీతమైంది. దాన్ని వినడానికి కూడా, గ్రహించటానికి కూడా మనిషి యొక్క మేధాశక్తి సరిపోంది. అందుకే మరియ తల్లికి వివరణ లభించింది, జకర్యాకు మాత్రం ఖండన వచ్చింది. ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటి అంటే, హిబ్రూ భాషలో జకర్యా పేరు జకార్ యా అని ఉంటుంది. జకర్యా అంటే జకార్ అంటే గుర్తుంచుకోవటం లేదా జ్ఞాపకం చేసుకోవటం, యా అనేది యావే అనే పదానికి కుదింపు, అంటే యావే దేవుడు గుర్తుంచుకుంటాడు అని అర్థం. ఇక్కడ దేవాలయంలో ఏం జరుగుతుంది అంటే, యావే దేవుడు గుర్తుంచుకుని తనకి సంతానం కలుగ చేస్తూ ఉంటే ఆ పేరు పెట్టుకున్న జకర్యా మాత్రం మర్చిపోయాడు. ఏం మర్చిపోయాడు అంటే, యూదుల యొక్క చరిత్రలో వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి దేవుడు ఎన్నిసార్లు సంతానం కలుగు చేశాడో ఆ విషయాన్ని తనే మర్చిపోయాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, అతనేమి విశ్వాసం లేనివాడు కాదు. ఒక లేవీయుడు దేవుని మీద ఆధారపడి తనకంటూ ఒక భూమి కూడా లేకుండా పూర్తిగా నీతిమంతమైన జీవితాన్ని జీవించే వ్యక్తి అని బైబిల్ గ్రంథం మనకు చెబుతుంది. చెడ్డవాడు కాదు, విశ్వాసం లేనివాడు కాదు, ఇద్దరు కూడా మంచివాళ్లే. అలాగే తను మూగవాడిగా ఉండిపోవటం కూడా అది శిక్ష అనే కంటే తన విశ్వాసాన్ని మరింతగా బలపరచడం అని చెప్పొచ్చు. అపోస్తుల కార్యాల్లో సౌలు కూడా ఇదే విధంగా 3 రోజుల పాటు గ్రుడ్డివాడిగా ఉండిపోతే అననీయ ద్వారా తనకి తిరిగి చూపు రావటం, ఇది మరింత బలమైనటువంటి సన్నిహితమైనటువంటి ఒక సాక్ష్యానికి దేవుడు పిలుస్తున్నట్టుగా మనం భావించవచ్చు.
మరెందుకు జకరియా స్పందన ఈ విధంగా ఉంది అనంటే, ఇది మనందరికీ కూడా జరిగేటటువంటి సాధారణమైనటువంటి ఒక ప్రక్రియ. మనుషులంగా మనం దేవుని నుండి పలానా దానికోసం ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, లేదా పలానా కృప కోసం, ఉద్దేశం కోసం మనం దేవుణ్ణి అడుగుతూ ఉండొచ్చు. అది ఆలస్యమైనప్పుడు ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది అంటే, మనం దానికి అలవాటు పడిపోతాం. ఇంకా ఇది జరగదు అనేటటువంటి ఒక అక్సెప్టెన్స్, ఒక అంగీకారానికి వచ్చేస్తాం. మన పరిస్థితిని మనం అంగీకరించిన తర్వాత ఇంకా ప్రార్థన చేయటానికి కానీ, లేదా ఇంకా అవకాశం ఉంది అనేటటువంటి ఆలోచన కానీ మన మనసులోకి రాదు. ఉదాహరణకి జకరియా ఎలిజబెత్తమ్మ గారులనే తీసుకుందాం. బహుశా వాళ్ళకి పెళ్ళైన దగ్గర నుండి వాళ్ళు మధ్య వయస్కులు అయ్యే వరకు కూడా సంతానం కోసం వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉండుండేవాళ్ళు. కానీ ఒక పాయింట్ ఉంటుంది, అది దాటిన తర్వాత ఇంకా ప్రార్థన చేయటం ఉపయోగం లేదేమో, ఇంకా సంతానం కలగదేమో, ముసలివాళ్ళం అయిపోతున్నాం కదా, ఇది జరగదు, దేవుని చిత్తం కాదేమో అనేటటువంటి ఒక భయం, ఒక అయోమయం, ఒక అంగీకారానికి మనం వచ్చేస్తాం. ఒకసారి ఒక వ్యక్తి ప్రార్థన చేసే స్థితి నుండి తన పరిస్థితిని అంగీకరించేటటువంటి పరిస్థితి గనక వస్తే, ఆ స్టేజ్ నుండి ఇంకా ప్రార్థన చేసినా ఉపయోగం ఉండదేమో అనే స్థితికి వస్తే వాళ్ళు స్పందించే విధానం మారిపోతుంది. ఉదాహరణకి ఆదికాండంలో మీకు వృద్ధాప్యంలో కూడా పిల్లలు పుడతారు అని దేవుడు చెబితే సారా నవ్వటం మనం చూస్తాం. ఎందుకు నవ్వారు అంటే తను ఇంకా వృద్ధాప్యాన్ని అంగీకరించి ప్రార్థన చేయటం ఆపివేసేటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. అలానే జకరియా కూడా దాదాపు అదే పరిస్థితిలో ఉన్నాడు. తనున్నది పవిత్రమైన దేవాలయంలో అయినా, తన కళ్ళ ముందు ఉంది సాక్షాత్తు దేవదూత అయినా, తన స్థితి, తన వృద్ధాప్యం అనేది వీటన్నిటినీ కూడా మసకబారేలా చేసింది. ఎలా అయితే పేతురు నీళ్ల మీద నడవటం ప్రయత్నం చేసినప్పుడు చుట్టూ ఉన్నటువంటి అలలను చూసి వెంటనే తను భయపడటం మొదలుపెట్టాడో మునిగిపోతాడు. అదే స్థితిలో మనం మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి ప్రార్థన చేయటం లేదా గివింగ్ అప్ లేదా గివింగ్ అప్ హోప్ అని అంటాం. ఆ ఆశను మనం చంపుకున్నప్పుడు, మనం ప్రార్థన చేయటం వదిలేసినప్పుడు, ఆ స్థితిలో మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకు మంచి చెప్పినా కూడా అది ఆశ్చర్యంగానే అనిపిస్తుంది మనకి. ఇది ప్రతి ఒక్కరికి సాధారణంగా జరిగేదే. ఉదాహరణకి ఇంకా ఉద్యోగం రానటువంటి యువతి యువకులు ఉండొచ్చు, లేదా పెళ్లి కానటువంటి కొడుకులు కూతురులు ఉండొచ్చు, లేదంటే ఇంకా పిల్లలు కలిగినటువంటి భార్యాభర్తలు ఉండొచ్చు, లేదా భర్త కోసం, భర్త మార్పు కోసం ప్రార్థన చేసే భార్యలు ఉండొచ్చు. మన బలహీనతల్నే మనం మార్చుకునే ప్రయత్నం ఎన్నోసార్లు చేసి ఇంకా నా జీవితం ఇంతే, నేను మారను, నాలో మార్పు రాదేమో అనేటువంటి విసుగు కావచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మన పరిస్థితిని మనం ఒక్కసారి అంగీకరించేసి దానికోసం ప్రార్థన చేయటం మానేస్తే మన పరిస్థితి ఎలా ఉంటుందో జకరియానే మనకి నిలువెత్తు నిదర్శనంగా కనిపిస్తున్నారు. ఏదైనా ఒక విషయం కోసం మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఇంకా దీనికోసం ప్రార్థన చేస్తే ఉపయోగం లేదు అనేటువంటి స్థితికి మనం ఏ రోజు కూడా దిగజారకూడదు. దానికి దేవుని కృప మనకి చాలా అవసరం.
ఒక్కోసారి దేవుడు కూడా మనకి ఇలాంటి రూపంలో శిక్ష కానీ పరీక్ష కానీ రకరకాలుగా పెడుతూ ఉంటాడు. అది కేవలం మన విశ్వాసాన్ని బలపరచటానికి, మరింతగా మనల్ని బలమైన సాక్షులుగా ఉంచటానికి. అందుకే మనకి విశ్వాసంతో పాటు నిరీక్షణ అనేది, హోప్ అనేది ఎంత ముఖ్యమో, ఓపికగా ఉండటం అనేది, పేషెన్స్ అనేది ఎంత ముఖ్యమో మనకు అర్థమవుతుంది. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ, బోధిస్తున్న నాకు, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థన చేసే ఉద్దేశాలు ఎలా అయితే ఉంటాయో దానితో పాటే ఇంకా ఉపయోగం లేదనేటువంటి ఒక నిరాశ కూడా వస్తుంది. దాన్ని దాటడానికి దేవుని కృప మాత్రమే మనకు సహాయపడుతుంది. ఆ కృప దేవుడు మనందరికీ ప్రసాదించాలని, దేవుడు జ్ఞప్తికి తెచ్చుకుంటారు, దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటారు అనేటువంటి ధైర్యం, ఆ ఓదార్పు మనం ఎప్పుడూ కలిగి ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.